Mega power star Ram Charan ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. రామ్ చరణ్ ఈ డిసెంబర్ పదిన గేమ్ చేంజర్ అనే మూవీతో సంక్రాంతి కానుకగా మన ముందుకు రానున్నారు. ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఈవెంట్కి చీఫ్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు కూడా అటెండ్ అయ్యి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా జరిపారు. అయితే రామ్ చరణ్ ఉపాసనకు ఒక కూతురు ఉంది. కూతురు పేరు క్లీంకార. క్లీంకారకు సంబంధించిన అన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు, కానీ ఫేస్ని మాత్రం బ్లర్ చేస్తూ ఉంటారు. అయితే రామ్ చరణ్ కూతురు క్లీంకార చూడాలని మెగా అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. క్లీంకారకు మూడేళ్ళు వస్తున్నప్పటికీ ఇంకా తన ఫేస్ని అయితే రివీల్ చేయలేదు. కానీ తమ మెగా అభిమానులంతా వెయిట్ చేస్తున్నారంటూ ఆయన ఎప్పటి నుంచో క్లీంకార ఫేస్ని చూడాలంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్స్లో భాగంగా రామ్ చరణ్ రీసెంట్గానే అన్స్టాపబుల్ అనే షోలో ఆయన పార్టిసిపేట్ చేశారు. ఆ ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో రామ్ చరణ్ని బాలయ్య బాబు గారు మీ కూతుర్ని ఎప్పుడు చూపిస్తారనగా, నా కూతురు ఎప్పుడైతే నన్ను నాన్న అని పిలుస్తుందో అప్పుడు నా కూతురు ఫేస్ని నేను రివీల్ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. రామ్ చరణ్ చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అలాగే మెగా మెగా అభిమానులు కూడా క్లీంకార తొందరగా రామ్ చరణ్ నాన్న అని పిలవాలంటూ కోరుకుంటున్నారు. మీరు కూడా క్లీంకార ఫేస్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.